HINDU BC MAHASABHA ప్రేక్షకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు చర్చనీయాంశం ప్రైవేట్ పాఠశాలల యొక్క మనుగడ. మరి గుర్తింపు పొందిన Telangana recognised progressive private schools, Telangana recognised private schools association వాళ్ళు TRSMA అని వారు సంఘంగా ఏర్పడి శివరాత్రి యాదగిరి కానీ మిగతా మేడ్చల్ జిల్లా అధ్యక్షులు కానీ ఈరోజు వివిధ మంత్రులను కలవడం జరిగింది. ఆ మంత్రులతో మాకు కూడా మరి అన్నీ కూడా కమర్షియల్ ట్యాక్సులు వేస్తున్నారు. విద్యుత్ కూడా కమర్షియల్ ట్యాక్స్, అదేవిధంగా బిల్డింగ్లకు కూడా కమర్షియల్ ట్యాక్స్ వేస్తున్నారు. మాకు కూడా ట్రేడ్ లైసెన్స్ ఇస్తే మేము కూడా లోన్లు తీసుకొని మరి చక్కగా పాఠశాలను నిర్మించుకొని చాలామందికి ఉపాధి కల్పించి అదేవిధంగా విద్యను అభివృద్ధి చెందడంలో ముందుంటామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. మరి విద్యారంగంలో పేరెంట్స్ ఏ విధంగా ఉన్న పిల్లలను అందరినీ సమానంగా చూడాలి. మరి గవర్నమెంట్ కండక్ట్ చేసే గేమ్స్లలో కానీ అదేవిధంగా ఇన్స్పైర్ అవార్డులలో కూడా మేమెంతమందిమో మాకంత వాటా శాతం. ఫర్ ఎగ్జాంపుల్ 100 మంది విద్యార్థులు ఉంటే 50% ప్రైవేట్ రంగంలో, 50% గవర్నమెంట్ రంగంలో ఉంటే ఆ వాటా ప్రకారం అన్ని రంగాలు కూడా ఆ వాటాను తెలిసి ప్రైవేట్లో ఉన్న వాళ్ళకి కూడా 50%, అదేవిధంగా గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి 50% లెక్క గణించిన తర్వాత ఒకవేళ ప్రైవేట్ రంగంలో 60% విద్యార్థులు ఉంటే వాళ్ళకి 60% కానీ 40% విద్యార్థులు గవర్నమెంట్లో ఉంటే వాళ్ళకి 40% ఇచ్చి అన్ని రంగాలలో వాళ్ళను ప్రోత్సహించాలని, వ్యత్యాసాన్ని చూపకుండా ప్రతిపక్ష ధోరణి చేయకుండా, అదేవిధంగా ప్రతీకార ధోరణి చేయకుండా అందరికీ సమానంగా చూసే విధంగా విద్యార్థిని విద్యార్థుల యొక్క జీవితాలతో ఇబ్బంది పడకుండా ఉండాలని అన్ని రంగాలలో ఈ ప్రైవేట్ పాఠశాలలకు కూడా మనము ఉద్యోగ అందరూ కూడా సహకరించాలని వాళ్ళు వినియోగించడం జరిగింది. మొన్న మొన్న జరిగిన కొన్ని గేమ్స్లలో కూడా మరి ప్రైవేట్ విద్యార్థులు ఎంత చక్కగా పాల్గొన్న వాళ్ళకు ఏ విధమైన అవకాశాలు ఇవ్వకుండా కేవలం గవర్నమెంట్ పిల్లలకు మాత్రమే అవకాశాలు ఇవ్వడం అనేది వాళ్ళకు వద్దనట్లేదు, కానీ ప్రైవేట్ రంగంలో ఉన్న విద్యార్థులు కూడా చాలా చక్కగా ఆడుతున్నారు. కాబట్టి ఎవరికి అన్యాయం జరగకుండా వాటా ప్రకారం, అదేవిధంగా సెలెక్టర్స్ కూడా అందరూ కూడా గవర్నమెంట్ సంబంధించిన ఫ్యాకల్టీ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఏ మన రాజకీయ రంగంలో అయినా కానీ అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాలు కానీ వాళ్ళకు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ప్రియారిటీ ఇచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా దేవుని మీద ప్రమాణం చేసి పక్షపాత ధోరణి పాటించము అంటారు, కానీ ఖచ్చితంగా విషయానికి వచ్చినప్పుడు పక్షపాత ధోరణి పాటిస్తున్నారని TRSMA నాయకులు తెలియజేయడం జరిగింది. చాలా ఇన్స్పైర్ అవార్డులో కానీ అదేవిధంగా గేమ్స్లలో కూడా మరి ఈ ధోరణి పాటించకుండా ఒక వాటా అనేది కేటాయిస్తే ఖచ్చితంగా అందరినీ సమానంగా చూసే విధంగా విద్యార్థులు చాలామంది కన్నీరు మున్నీరు పెడుతున్నారు కాబట్టి వాళ్ళ బాధకు మీరు కారణం కావద్దు. కాబట్టి ఎవరి వాటా వాళ్ళకు తేల్చేసిన తర్వాత ఒక జీవో విడుదల చేసి మరి అన్ని రంగాలలో ప్రైవేట్ పాఠశాలలో గేమ్స్లో కానీ, ఇన్స్పైర్ అవార్డ్స్లో కానీ, అన్ని సెలక్షన్స్లో ప్రైవేట్ వాళ్ళకు కూడా శాతం ఎంతమంది ఉంటారో దానికి మన విద్యార్థులు ప్రైవేట్ రంగంలో ఎంతమంది చదువుతున్నారు, అదేవిధంగా గవర్నమెంట్ రంగంలో ఎంతమంది చదువుతున్నారో లెక్కించి ఖచ్చితంగా వాటాను డిసైడ్ చేసి ఒక జీవోని తీసుకొస్తే మాత్రమే మనకు ప్రైవేట్ శాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులకు న్యాయం చేసిన వాళ్ళం అవుతామని. ఎందుకంటే ఒక ఖోఖో టీంలో కానీ కబడ్డీ టీంలో కానీ, ఫర్ ఎగ్జాంపుల్ ఖోఖో టీంలో 12 నుంచి 11 మందిని సెలెక్ట్ చేస్తే ఖచ్చితంగా వాటా ప్రకారం ప్రైవేట్లో ఎంతమంది పాల్గొనాలి, అదేవిధంగా గవర్నమెంట్ స్టూడెంట్స్ ఏ విధంగా పాల్గొనాలి అనేది ఒక జీవో తెస్తే బాగుంటుందని TRSMA నాయకులు, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ కూడా ఇస్తే మేము కూడా మరి బిల్డింగ్లు కట్టుకోవడానికి కానీ, అదేవిధంగా లోన్స్ తెచ్చుకోవడానికి కానీ, పాఠశాలను అభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవడానికి కూడా మాకు అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే సేవా సంస్థలన్నీ లోన్లు ఇస్తలేవు, గవర్నమెంట్ మాత్రం కమర్షియల్ ట్యాక్స్లు వేస్తున్నది, కమర్షియల్ విద్యుత్ ట్యాక్స్లు వేస్తున్నది. కాబట్టి అన్ని కమర్షియల్ వేసినప్పుడు మాకు కూడా ట్రేడ్ లైసెన్స్ ఇస్తే ఖచ్చితంగా పాఠశాల వనరులను పెంచి విద్యార్థిని విద్యార్థులకు వారి యొక్క జీవితాన్ని చక్కగా తీర్చిదిద్దేందుకు మేము సిద్ధంగా ఉంటామని TRSMA నాయకులు తెలియజేయడం జరిగింది. ఈ విషయాలు అందరూ కూడా పంచుకొని దీనికి సమాన న్యాయం జరగాలని, ఈక్వాలిటీ ఉండాలని, సమభావన ఉండాలని అందరం కోరుకుందాం. అందరూ సహకరిస్తారని ఈ TRSMA నాయకులు మీకు అందరికీ కూడా విన్నవించుకోవడం జరిగింది. ఈరోజు TRSMA తరపున, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల తరపున మరి ఈరోజు ఈ చర్చనీయాంశాన్ని మేము చేపట్టడం జరిగింది. ధన్యవాదాలు.